హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి గడ్డలాంటి జున్ను అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఇది కొంతమూరులో చేసామండి. రాజమండ్రి దగ్గరలో ఉంటుందన్నమాట కొంతమూరు అనే గ్రామంలో అయితే మేము ఈ జున్నునైతే రెడీ చేసుకున్నాము. కాకినాడ తీసుకొచ్చామండి. అయినా కూడా ఎక్కడ కొంచెం కూడా చెక్కు చెదరలేదండి నిజంగాను. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా వచ్చిందో, టెక్స్చర్ కూడా అసలు ఎక్కడ చెక్కు చెదరలేదు. రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు అసలు రాజనగరం రూట్ అయితే అస్సలు బాగాలేదండి. నేను అయితే నాన్ స్టాప్ ఎక్కాము కానీ లాస్ట్లో సీట్ దొరికిందనమాట మాకు. పైకి ఎక్కి పడేసింది అంతే, ఇంకా చాలా ఇబ్బంది పడ్డాము. అయినా కూడా జున్ను అయితే ఎక్కడ చెక్కు చెదరలేదు. ఇవిగోండి జున్ను పాలు. ఇది వరకు నేను జున్ను పాలు చాలా చూశాను కానీ ఈ టెక్స్చర్ ఈ కలర్లో అయితే నేను ఎప్పుడు చూడలేదండి. స్వచ్ఛమైన జున్ను పాలు అనమాట. అంటే ఫస్ట్ డే ఆఫ్ మిల్క్ అనమాట అండి ఇది. చూడండి ఎంత బాగుందో కలర్ కూడాను. ఇదైతే ఒక లోటడు పాలు అయితే మా దగ్గర ఉన్నాయండి. ఒక లోటడు జున్ను పాలకి మూడు లోటాల నార్మల్ మిల్క్ అయితే వేస్తున్నారనమాట. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చండి. అంటే మరీ ఎక్కువ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా తినాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే జున్ను అయితే ఆ టెక్స్చర్లోనే తింటాము, అందుకని ఇంకా మూడు లోటాలే వేసుకున్నాము, ఎక్కువ వేయలేదు. చూస్తున్నారు కదా, దీనికి ఒక మూడున్నర నాలుగు లోటాల వరకు కూడా ఇంకా ఎక్కువ పాలు అయితే వేసుకుని చేసుకోవచ్చండి. ఎందుకంటే పాలు అంతా స్వచ్ఛమైన పాలు కాబట్టి వేసుకోవచ్చు. ఇక్కడ అర కేజీ బెల్లము, పావు కేజీ షుగరు, ఇంకా మిరియాలు యాలకులు తీసుకున్నామండి. చూడండి బెల్లాన్ని చక్కగా స్మాష్ చేసుకుని వేసుకున్నాము. అలాగే షుగర్ను కూడా వేసేసి ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకుని అందులో వేసుకుని దీన్ని మంచిగా స్టవ్ మీద పెట్టుకుని కరిగించుకుంటున్నాము. కొంచెం ఈజీగా అవుతుంది కదా, అందులో వేసి నలుపుకోవడం కన్నా పాలల్లో వేసి చేతితో నలుపుకుంటూ ఉండడం కన్నా ఇది ఈజీ అవుతుంది. నెక్స్ట్ బెల్లంలో ఏమైనా నలకలు అవి ఏమైనా ఉంటే మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. అయిపోయిందిగా, ఇప్పుడు ఫిల్టర్ అయితే చేసేస్తున్నారండి. ఏమీ లేవు, అయినా మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇక్కడైతే ఫిల్టర్ చేసేసాము. నెక్స్ట్ ఇప్పుడు మనకి టేస్ట్ అనేది చూసుకుంటే బెల్లము ఇంకా అదే షుగర్ అంతా సరిపోయిందా లేదా అనేది ఇక్కడ తెలుస్తుంది అనమాట. మాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మొత్తం నాలుగు లోటాలు పాలు చూసారు కదా, ఒక లోటా జున్ను పాలు, మూడు లోటాలు నార్మల్ మిల్క్ తీసుకున్నాము. అందులోనికి ఇలాచీ ఇంకా మిరియాలు పౌడర్ని అయితే వేసుకుంటున్నాము. అంటే మిరియాలు అవి పిల్లలకి తగులుతూ ఉంటే కొంచెం తినడానికి కష్టంగా ఉంటుందని పౌడర్ అయితే చేయించేమన్నాను నేను. ఇలా పౌడర్ అయితే వేసుకున్నాము. తర్వాత మా అన్నయ్య వాళ్ళకి ఇంకా మాకు అనమాట రెండు కింద. అంతా ఒక్క ఫ్యామిలీ తినాలన్నా అంత జున్ను ఒకేసారి తినలేం కదండి, అందుకని ఇది మొత్తం నాలుగు లోటాలు బెల్లము అవన్నీ కలుపుకుంటే మొత్తం ఇద్దరికి కలిపి అలా షేరింగ్ అయితే చేశారనమాట మా అమ్మగారు. ఈ డబ్బా అయితే నేను కాకినాడ తెచ్చుకున్నాను. చూడండి అదిగోండి ఈ రెండు అనమాట, రెండు కింద అలాగా రెండు కుక్కర్లో పెట్టి కుక్ చేశారనమాట.
కుక్కర్లో పెట్టి విజిల్స్ వేయించారు, మూడు విజిల్స్ వేయించారు. అవి ఇంకా లెందీ అయిపోతుంది వీడియో అని చెప్పి అందరికీ తెలిసిందే కదా అని నేనైతే ఇవి మిక్స్ చేయడం వరకే చూపించాను. ఇదిగోండి, వాటర్లో ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వేయించుకుంటే మనకి ఈ విధంగా జున్ను అయితే రెడీ అయిపోయింది. చూడండి, కొంచెం లూజ్గా కనిపిస్తుంది. దీన్ని వెంటనే డీప్లో పెట్టుకుంటే మనకి గడ్డలాగా రెడీ అయిపోతుంది. ఇదండి ఇవాళ video. Please like, share and subscribe our channel అండి. Thank you. Thanks for watching this video.